రఫీ గారు మళ్ళీ మాట్లాడతాను. సో మనతో జాయిన్ అయ్యారు రమేష్ గారు, corporator, Ongole corporation, Janasena party నాయకులు. నమస్కారం రమేష్ గారు.
నమస్తే మేడం.
రమేష్ గారు, ఎవరికి ఎవరు కూడా తక్కువ కాదు.
మేడం
భాషని ఉపయోగించడంలో ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళపై ఒకళ్ళు ఈ రకంగా కామెంట్స్, వ్యక్తిగత దూషణలకు సైతం దిగినటువంటి సందర్భాలు ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరిది ఒకటే తీరు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి
తప్పు మేడం. మేము ఎప్పుడు కూడా వాళ్ళలాగా మేము ఎప్పుడు కూడా మాట్లాడలేం.
శివప్రసాద్ గారి కామెంట్ నేను రిపీట్ చేశాను, ఒక్క నిమిషం.
మా పార్టీ నాయకులు ఒప్పు కూడా అలా మాట్లాడితే మీరు గుర్రాన్ని గాడిదని ఒకటి చేయకండి.
రఫీ గారు, this is not my statement, listen listen please, ఒక్క నిమిషం రఫీ గారు వినండి.
మీరు అందరికీ ఒకటే భాషని. మేము ఎప్పుడూ మాట్లాడలా, మా పార్టీ ఎప్పుడు అలా మాట్లాడదు
రఫీ గారు, this is not my own statement.
గుడివాడలో బట్టలు ఇప్పదీసి కొడతానా కొడతారా ఊరేగిస్తా అని చెప్పి లోకేష్ మాట్లాడిన మాటలు కరెక్ట్ అమ్మా?
అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
ఒక్క నిమిషం రఫీ గారు,
బట్టలు ఊడదీసి
బట్టలు ఇప్పదీసి గుడివాడలో
let me complete.
కొడతానని చెప్పి,
ఊరేగిస్తా,
ఒక్క నిమిషం అండి
బట్టలు ఊడదీసి కొడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు.
చంద్రశేఖర్ రెడ్డిని బట్టలు ఇప్పదీసి కొడతా, లోకేష్
chandrababu నాయుడుగా కాల్చి
రమేష్ గారు ప్లీజ్
మాట్లాడలేదా?
చంపాలని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
రెస్పాండ్.
మేడం చెప్పండి చెప్పండి.
మమ్మల్ని pawankalyan చెప్పుతో కొడతా అని చెప్పి మాట్లాడేది కరెక్ట్ గా ఉంది కదా?
కాక మొన్న చెప్పాడు జగన్మోహన్ రెడ్డి
సో మీ ఒక్కొక్క నిమిషం అండి రఫీ గారు,
ఎవరన్నా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నారా?
పోలీసులు బట్టలు ఊడదీసి కొడతానని చెప్పి చెప్పాడు.
శివప్రసాద్ గారు ఒక్క నిమిషం ఆగాలి, మిగతా గెస్ట్లు ఉన్నారండి, దయచేసి వినండి. మిగతా గెస్ట్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడాలి. సో ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళపైన మీరు ప్రతీకారం తీర్చుకుంటున్నారు, లేకపోతే రెడ్ బుక్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి అప్పుడు నాడు చేసిన వాటికి నేడు మీరు తీర్చుకుంటుంటే, నేడు మీరు చేస్తున్న దానికి మేము రేపు ఖచ్చితంగా దీనికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి శివప్రసాద్ గారు చెప్పారు. ఇప్పుడు ఏమంటారు రమేష్ గారు?
అందరికీ నమస్కారం మేడం, ప్యానల్ ఉన్న సభ్యులందరికీ, రాజేష్కి కూడా. మేడం, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతుంది అరెస్టులు, అక్రమ అరెస్టులు అంటున్నారు. గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు ఎన్నుకొని శాసనసభకు పంపిస్తే శాసనసభలో చేయాల్సిన పని ఏంది మేడం? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు యువతకు ఏం కావాలని దాని గురించి శాసనసభ చట్టసభలు పంపించారు అందరు కలిసి ఓట్లేసి. చట్టసభలకు పోయిన ఎమ్మెల్యేలు వాక్చాతుర్యం ఎలా ఉంది మేడం? ఒక నిండు సభలో ప్రజా సమస్యలు తీర్చే దేవాలయం లాంటిది మనకి శాసనసభ అయినా, అసెంబ్లీ అయినా సరే, పార్లమెంట్ అయినా సరే. అదే దేవాలయంలో ఇవాళ భూమి మీద ఉన్న ప్రతి ఆడవాళ్ళంటే మన దేవత సమానం. ఎందుకంటే ఒక జన్మనిచ్చిన ఒక బిడ్డకు జన్మనిచ్చే ఆడది దేవత సమానం నాకు తెలిసినంత సరే ఆడవాళ్ళు.
యా
అలాంటి ఆడవాళ్ళకు నిండు సభలు అవమానించే పరిస్థితి విధంగా వారి ఇళ్లలో పిల్లల్ని, పసి పిల్లల్ని కూడా వాళ్ళ యొక్క నోటితోటి పసిపిల్లల్ని కూడా అనరాని మాటలు కూడా అని ఇంతమందిని ఒక రాజకీయ వ్యవస్థలో ఎన్నడూ లేని విధంగా ఇంతవరకు మనమైతే నా చరిత్రలో ఇంతవరకు ఏ ఎమ్మెల్యేలు కూడా ఒక నిండు సభలు ఆడవాళ్ళని అవమానించడం కానీ, ఒక ఇప్పుడు రాష్ట్రానికి గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పోలీసు అమరవీర దినోత్సవ సందర్భంగా ఒక స్టేజీ మీద ఒక ఆడవాళ్ళ గురించి మాట్లాడడం అసలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు కదా, దేశ చరిత్రలో ఎక్కడా లేదు ఇట్లాంటి మాటలు మాట్లాడడం. అలాగే వాళ్ళు వాక్చేత రాష్ట్రం భూమి ప్రతి పౌరుడికి వాక్ స్వాతంత్రం హక్కు ఉంది. కానీ ఆ వాక్ స్వాతంత్రం ఎలా ఉండాలి? ఆడవాళ్ళు అవమానించే పదంగా కాదు. మన రాజ్యసభ చట్టసభలో ఉన్నాం, ప్రజలు మనం ఎన్నుకొని చట్టసభలు పంపించారు, ప్రజా సంక్షేమం కోసం మాట్లాడాలి. అంతేగాని ఇలాగ ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళ మాటే కదా. కొడాలి నాని గారు దేవతల దేవుళ్ళ మీదే గుళ్ళ మీద మాట్లాడే పరిస్థితి ఏర్పడింది ఈ రోజు. ఆ రోజు దాదాపు 120 మంది 120 మంది దేవాలయాల మీద దాడులు జరిగినా కూడా ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. అక్రమ అరెస్టులు కాదు మేడం ఇది. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చట్టం తన పని చేసుకెళ్తుందని చెప్పాడు. ఒక డైలాగ్ మీకు గుర్తుందో లేదు.
యా.
చట్టం తన పని చేసుకెళ్తుంది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి, ఇళ్లలో వాళ్ళు మాట్లాడి, రాజ్యసభలు చట్టసభల్లో రాజకీయ వ్యవస్థలో ఇంట్లో వాళ్ళు ఎందుకు వస్తారు మేడం? పరిస్థితి ఇంట్లో వాళ్ళు అసలు పర్సనల్, ఇంట్లో అనేది పర్సనల్. నీకు రాజకీయ విధానం గురించి మాట్లాడి ఏమైనా ఉంటే రాజకీయ విధానం గురించి మాట్లాడండి. pawankalyan కానీ chandrababu నాయుడు కానీ ఎవరైనా సరే రాజకీయ విధానం గురించి మాట్లాడుతున్నారు. ఇది చేస్తున్నా, తప్పు చేస్తున్నా, ఇక్కడ దారుణం జరుగుతుంది, ఇది జరుగుతుందని మాట్లాడుతున్నా తప్పితే ఎవరు కూడా ఒక్కరోజు ఇంతవరకు టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ ఎవరు కూడా ఎవరు వాళ్ళ పర్సనల్ గురించి ఎవరు ఒక్కరు కూడా మాట్లాడరు. ఇప్పటికి కూడా ఏ రాజకీయ నాయకులు కూడా మాట్లాడలేదు. నిన్న మొన్న సభలో కూడా మా pawankalyan గవర్నర్ pawankalyan డిప్యూటీ సీఎం గారు ఇలాగా మాట్లాడితే కుదరదు, మీరు అలా మాట్లాడదని కూడా ఆ ప్రజెంట్ 160 మంది ఎమ్మెల్యేలకి మనం చెప్పడం జరిగింది అసెంబ్లీలో కూడా. ఇలా మాట పద్ధతి కాదు, గతంలో మాట్లాడే కాబట్టి వాళ్ళు ఈ రోజు 150 సీట్ల నుంచి 11 సీట్లు కూర్చోబెట్టారు. అదే అందుకని ఇట్లాంటి సభల్లో ఇట్లాంటి మాట్లాడద్దు ఎవరు కూడా, ఎవరు నోరు జాదు. మొన్న కూడా మా 21 మంది ఎమ్మెల్యే కూర్చోబెట్టి మంగళ పార్టీ pawankalyan గారు దిశ నిర్దేశం చేశారు. ఎవరు కూడా నోరు జారద్దు, విధానం మీద మాట్లాడండి, ఖచ్చితంగా మాట్లాడండి అని నిదానం చేశారు. ఎవరు కూడా మాట్లాడొద్దని. కానీ వాళ్ళు ఇష్టం వచ్చిన నోట్లో మాట్లాడారు కాబట్టి ఈ రోజు అరెస్ట్ చేస్తున్న తప్పితే అది ఎవరు చేపిస్తుంది, ప్రభుత్వం చేపిస్తుంది కాదు. వాళ్ళ నోటి మాట్లాడే వీడియోలన్నీ విన్నా కదా, మనం అందరం చూస్తున్నాం కదా, వాళ్ళు ఏం మాట్లాడారు విన్నారు కదా, మీకు కూడా తెలుసు కదా, ఒక్కరు ఏం మాట్లాడారో తెలుసు కదా, ప్రతి ఒక్కరు మాట్లాడారు.
యా. రమేష్ గారు, అయితే అధికారంలో ఎవరుంటే వాళ్ళు ప్రత్యర్థుల అకౌంట్స్ సెటిల్ చేస్తూ ఉంటారు, వాళ్ళపైన అరెస్టులు చేయించడం ఇలాంటిది. మరి అంటే ఇది
ఇవన్నీ అపోహలు మేడం. వాళ్ళు నిజంగా తప్పు చేశారు లేదని మీరు చెప్పండి. అందరు మాట్లాడి ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు చేసి తప్పులు ఉన్నాయా లేవా? ఖచ్చితంగా మాట్లాడారు వాళ్ళు. ఒక రాజకీయ వ్యవస్థలో ఇట్లాంటి మాటలు కరెక్ట్ అయిన పద్ధతి కాదు అసలు. ఈ దేశ చరిత్రలు ఎక్కడా లేదు ఇంతవరకు. మన ఆంధ్ర రాష్ట్ర గత 5 సంవత్సరాల్లో ప్రతి ఎమ్మెల్యే మాట దేశ చరిత్ర ఎప్పుడో విన్నారు మేడం? మీ అనుభవంతో నాకు తెలియదు, మీరు విన్నారు ఒకసారి ఎప్పుడన్నా ఇట్లా మాట్లాడటం? పర్సనల్ విషయం తీసుకొచ్చి అసెంబ్లీలో మాట ఎక్కడైనా ఉందా? ప్రతి స్టేజీ మీద జగన్మోహన్ రెడ్డి గారు పవన్ గురించి మాట్లాడటమే. అసలు pawankalyan గారు విధానం మాట్లాడుతున్నారు. ఏ రోజన్నా ఈ 5-10 సంవత్సరాల నుంచి pawankalyan ఏ రోజు స్టేజీ మీద పర్సనల్గా మాట్లాడారా? ఆయన విధి విధానాల మీద మాట్లాడదాం తప్పితే ఏ రోజన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఎప్పుడైనా ఒక్క రోజన్నా మాట్లాడారు చెప్పండి మేడం?
ఎస్.
chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఎవరైనా సరే ఒక్కరైనా మాట్లాడారా? విధానం మీద మాట్లాడుతుంటే విధానం వదిలేసి పర్సనల్గా మాట్లాడుకుంటూ పోతుంటే ఇది తప్పు కదా మేడం.
ఇవాళ ఒక మహిళ, ఒక ఆడపడుచు ఇంట్లో ఉండి బయటికి రా ఆడపడుచు మీద పబ్లిక్ మాట్లాడుతుంటే ఎంత బాధ ఉంటుంది, ఎంత ఓర్చుకోరున్నారు తెలుసు జనాలు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఇవాళ అట్లా చేశారు కాబట్టి 170 సీట్లు 11 సీట్లు కూర్చోబెట్టి కూటమి ప్రభుత్వానికి అధికారం చేపట్టారు. కానీ ఇది మీరు చెప్పినట్టు అది అక్రమ అరెస్టులు కాదు, ఇట్లాంటిది ఏం లేదు. వాళ్ళు చేసేది తప్పు కాబట్టి శిక్ష అనిపిస్తుంది అంతే, చట్టం దాని పని చేసుకెళ్తుందని చెప్పండి.
రైట్.